అంటే ఇవాళ ప్రతి వ్యక్తి చేతుల్లో ఫోన్ ఉంది కాబట్టి సోషల్ మీడియాను వాడి వాళ్ళే చెప్పగలుగుతున్నారు. కాబట్టి ఇప్పుడు సామాన్యులకు కూడా వచ్చి కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, బీఆర్ఎస్ ఏం చేసింది, కేసీఆర్ ఏం చేసింది అనేది తన అభిప్రాయాన్ని రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వాళ్ళే పెడుతున్నారు. వాళ్ళే ఒక జర్నలిస్టు, ఒక ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా ఒక జర్నలిస్టే. నా దృష్టిలో ఫోన్ ఉన్న ప్రతి వ్యక్తి కూడా, అన్యాయాన్ని ఎదిరించాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా జర్నలిస్ట్గానే ఉన్నాడు. ఇదొక ట్రెండు కాబట్టి గవర్నమెంట్ దాన్ని గుర్తించాలి. గుర్తించి దీనికి ఒక ఏ రకంగా వాళ్ళను అవమానించకుండా, ఇబ్బంది పెట్టకుండా, వాళ్ళని ఎగతాళి చేయకుండా, ఒక్కొక్క గ్రూపుకు ఒక్కొక్క విధంగా వాళ్ళను ఎట్లా కాన్ఫిడెన్స్లోకి తీసుకోవాలి, ఎట్లా వినియోగించుకోవాలి, ఎట్లా ప్రజల్లోకి సమస్యను తీసుకుపోయేటట్టుగా గుర్తించాలి అనే దాన్ని గుర్తించాలి. కానీ ఈ రకంగా ఒకటేసారి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇక మొత్తం ఏందనంటే ఇటువరకు ఏదో వాళ్ళందరికీ పెద్ద పేపర్లలో చదువులు ఉన్నట్టు, వాళ్ళకే పరిజ్ఞానం ఉన్నట్టు, కష్టపడి ఏదో.